సెల్ఫ్ హీలింగ్, స్వీయ స్వస్థత అనేది ఇప్పుడు ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు ఒక మనిషి తనకు తానుగా ఎలా హీల్ చేసుకోవాలంటారు?
దానికోసంగా ఎవరికి వారు హీల్ చేసుకునే ఆ యొక్క స్కిల్ కానీ, ఆ యొక్క కెపాసిటీ కానీ, ఆ యొక్క క్యాపబిలిటీ కానీ, ఆ యొక్క శక్తి సామర్థ్యాలు అన్నీ కూడా మనలో నిక్షిప్తంగా ఉన్నాయి ప్రతి ఒక్కరికి. ఒక రోగం వచ్చిందంటే ఆ రోగానికి రెమెడీస్ కూడా మన శరీరంలోనే ఉన్నాయి. మన ఆత్మే వైద్యుడు అనమాట. ఎందుకంటే మన ఆత్మకు అనంతమైనటువంటి శక్తి ఉంది, అనంతమైనటువంటి జ్ఞానం ఉంది. అది నిద్రాణ స్థితిలో ఉంది, నిద్రపోతూ ఉంది. మనం మేల్కొల్పుకోవాలి అంతే. ఎన్నో వనరులు ఉన్నాయి మనకి, కానీ మనకి తెలియదు, గుర్తించలేక మనం చాలా కష్టపడుతాం, అన్ని ప్లేసెస్కి వెళ్తుంటాం అనమాట. ఓ ఈ రోగం నయం కావట్లేదు, ఎలా జీవించాలి, ఏంటి, ఎలా నయమవుతుంది, ఇవన్నీ అనుకుంటుంటాం. కానీ ఒక ధ్యాన సాధకుడు తాను తాను బాగుపరుచుకోగల, తన స్వస్థత చేకూర్చుకోగల ఆ శక్తి సామర్థ్యాలు ప్రతి ధ్యానికి ఉన్నాయి.
అంటే తనకి ఎలా తెలుస్తుందంటారు? ఇప్పుడు నేను హీల్ చేసుకోగలను అంటే ఆ ఆత్మవిశ్వాసం అతని లోపల కలగాలి అని అంటే అది ఏ స్థాయిలో కలుగుతుంది?
ప్రతి ఒక్కళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ తెలియాలి ఫస్ట్. ధ్యానం ద్వారా స్వస్థత చేకూరుతుంది అనేది అది మెడికల్ సైన్స్ కూడా ఒప్పుకుంటున్నది. అదేమీ అన్సైంటిఫిక్ మనం చెప్పట్లేదు, ఎందుకంటే సైన్సే ఒప్పుకున్నటువంటి విషయం.
మీరు చెప్తున్నారంటే ఇంకా సైన్స్ ఒప్పుకున్నట్టే.
ఎందుకంటే ఎన్నో పేరు ప్రఖ్యాతలు సంపాదించినటువంటి medical universities like Harvard medical university కానీ, Stanford medical research institute medical university కానీ, ఆ యూనివర్సిటీలో meditation వలన దీర్ఘకాలిక వ్యాధులు ఎలా రోగాలు నయమవుతాయో అని ఒక డిపార్ట్మెంటే ఏర్పరచుకున్నారు. ఆ డిపార్ట్మెంట్ని సైకో న్యూరో ఇమ్యూనాలజీ అనే దాని కేటగిరీ కింద స్టడీ చేస్తుంటారు. అంటే మన మనస్సు ఎప్పుడైతే స్థిరంగా నిశ్చలంగా ఉండగలుగుతుందో దాని యొక్క ప్రభావం వలన మన న్యూరోనల్ సెల్స్ అన్నీ కూడా చాలా కామ్గా ఉంటాయి. అంటే మన బ్రెయిన్ లేకపోతే ఎప్పుడు కూడా చాలా నిరంతరం యాక్టివేటెడ్ స్టేట్లో ఉంటుంది. ఎన్నో రసాయనాలు ఆ ఒత్తిడి వలన రసాయనాలు మన శరీరంలో రిలీజ్ అవుతుంటాయి. ఎప్పుడైతే కామ్నెస్ని మనం ఎక్స్పీరియన్స్ అవుతామో ఈ యొక్క ధ్యాన ప్రక్రియ ద్వారా మన ఇమ్యూన్ సిస్టము ఎక్విప్డ్గా ఉంటుంది.
ఓకే.
ఎలాంటి అడ్డం, ఎలాంటి రోగమైనా సరే ఆ రోగాన్ని మనం ఎదుర్కొనే శక్తి మన ఇమ్యూనిటీ పవర్ ఈ ధ్యానమే మనకి ప్రసాదిస్తుంది. ఇది చక్కగా సైంటిఫిక్గా స్టడీ చేశారు. మన శరీరంలో రెండు రకాలైనటువంటి నాడులు ఉన్నాయని మనం చెప్పుకుంటుంటాం.
అవును.
ఒకటి ఇదానాడి అండ్ పింగళ నాడి.
పింగళ.
ఇదే సైంటిఫిక్ పరిభాషలో, మెడికల్ సైన్స్ పరిభాషలో sympathetic nervous system, parasympathetic nervous system అని అంటాం అనమాట. అంటే ఎవరైతే పొద్దున్నే లేస్తే స్టిమ్యులేషన్ కావాలి, వాళ్ళు కాఫీలు ఎక్కువ తాగుతారు, లేకపోతే ఏదో ఒక ఇప్పుడైతే చిన్నపిల్లలు కూడా మొబైల్ ఫోన్స్, స్మార్ట్ ఫోన్స్ కావాలి, ఆ స్క్రీన్ టచ్ ఎప్పుడూ వాళ్ళు ఖాళీగా ఉండరు, వాళ్ళ కళ్ళు ఎప్పుడు ఫేస్బుక్, వాట్సాప్, ఎందుకంటే స్టిమ్యులేషన్. ఇప్పుడుండే ప్రపంచము ఎప్పుడు కూడా ఇంకా ఒక నిశ్శబ్దంగా, మౌనంగా, హాయిగా, రిలాక్స్డ్గా ఉండడం అనేది లేదు. ఆ ఒత్తిడి ఎంత ఉందంటే దానివల్ల ఎన్నో జబ్బులు వస్తున్నాయి. ఇప్పుడు అదంతా సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ యాక్టివేషన్ అవుతుంది. దాని వలన మనకి ఎన్నో జబ్బులు, దానివల్ల ఎన్నో రసాయనాలు కొన్ని ఉన్నాయన్నమాట. కార్టిజాల్ అనే ఒక రసాయనం మన బ్లడ్ ప్రెషర్ని పెంచేస్తుంది, మన ఇమ్యూన్ సిస్టమ్ని వీక్ చేసేస్తుంది. అదే కాకుండా మన యొక్క మజిల్స్ని ఎప్పుడు కూడా గట్టిగా పనిచేసేట్లు వదులుగా చేయకుండా ఎక్కువ గట్టిగా బిగుసుకట్టేసినట్టు మన మజిల్స్ని టైటన్ చేసేస్తుంది. చాలామందికి ఒళ్ళు నొప్పులు, బ్యాక్ పెయిన్, కాళ్ళ నొప్పులు చిన్న వయసులోనే. ఎందుకంటే ఈ సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ అంత యాక్టివేషన్. ధ్యానంలో పారాసింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ అనేది యాక్టివేట్ కావడం సైంటిస్టులే వారు గమనించారు.
ఓకే, ధ్యానంలో ఈ నర్వస్ సిస్టమ్ మొత్తం సెట్ అయిపోతుంది అంటారు.
సెట్ అయిపోతుంది, రీసెట్ అంటాం అనమాట. ధ్యానము రీసెట్ చేస్తుంది లోపల అంతవరకు ఉన్న ఒత్తిడిని, స్ట్రెస్ని ఎప్పుడైతే తీసేస్తుందో పారాసింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ వేగస్ నర్వ్ అనమాట. మన శరీరంలో అన్ని మార్పులు తీసుకొస్తుంది. మన బ్లడ్ ప్రెషర్ స్లో డౌన్ చేయడము. ఒక మనిషి చాలా వేగంగా తన ఆలోచనలతో పరిగెడుతూ ఉంటాడంట.
అవును.
మామూలుగా పరిగెత్తలేడు, కానీ ఆలోచనలో చాలా వేగంగా పరిగెడుతుంటాడు. అదంతా తగ్గుతుంది. ఒక టార్టాయిస్ లాగా అయిపోతాం. అంటే ఒక తాబేలు, అంతవరకు కుందేలు, ధ్యానం చేసిన తర్వాత తాబేలు, చాలా హాయిగా స్లో డౌన్ అయ్యి అన్నీ నిదానంగా, నిదానమే ప్రధానం. సో ఈ పారాసింపాటిక్ నర్వస్ సిస్టమ్ ఎప్పుడైతే యాక్టివేషన్ అవుతుందో ధ్యానంలో ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళల్లో ఉన్నటువంటి ఎన్నో రోగాలు ఒక్కొక్కటి నయం కావడం స్టార్ట్ అవుతుంది. మనలోనే సెల్ఫ్ హీలింగ్ ప్రక్రియలు ఆ డివైన్ దివ్య చైతన్యమే ఏర్పాటు చేసింది. అంటే మనలో శివతత్వము, బ్రహ్మతత్వము అండ్ విష్ణుతత్వం, మూడు తత్వాలు ఉన్నాయి. బాహ్యంలో బ్రహ్మాండంలో ఏమున్నాయో ఈ పిండాండంలో కూడా అది ఉంది. ఇప్పుడు ఈ లోపల శరీరంలో ప్రతి శరీర కణంలో కూడా ఒక శివతత్వం ఏం చేస్తుందంటే తన అనవసరమైన అన్ని కూడా తీసేస్తుంది, ఇప్పుడు లయం చేసేసుకుంటుంది. కొన్ని శరీర కణాలు చనిపోతుంటాయి. ప్రతి నిమిషం ఎన్నో శరీర కణాలు చనిపోతుంటాయి. ప్రతి 3 వారాలకి కొత్త లివర్ వస్తుంటుంది మనకి, అంటే ఓల్డ్ సెల్స్ చనిపోతుంటాయి. అది లయం చేసుకునే గుణం శివతత్వం. బ్రహ్మతత్వము కొత్త కణాలని సృష్టి చేస్తుంటుంది.
ఓకే.
మన శరీరంలో జరుగుతుంటాయి ఎప్పటికప్పుడు కొత్త కణాలు. మనకు కొత్త కార్నియా వచ్చేస్తుందంట, కొత్త కళ్ళు.
ఎప్పటికప్పుడు మనకి ఓల్డ్ సెల్స్ డై అయిపోతుంటాయి, కొత్త సెల్స్ జన్మిస్తుంటాయి. తర్వాత విష్ణుతత్వం హోమియోస్టాసిస్ అంటే ఆ మెయింటైన్ చేస్తూ ఉంటుంది బ్యాలెన్స్ని, ఈ రెండింటి మధ్యన బ్యాలెన్స్ చేస్తుంది.
ఇంత సతంగా జరుగుతుంటుందా సార్?
మనలో అంత గొప్ప దివ్య శక్తి, దివ్య చైతన్యం మనలో ఉంది. ఇది ధ్యానం ద్వారా మేల్కొల్పబడుతుంది. ఇవన్నీ ఒక లయబద్ధంగా, ఒక రిథమిక్గా ఇవన్నీ జరిగే విధంగా మన శరీరంలో ఆ ఏర్పాట్లన్నీ కూడా ఆ దివ్య చైతన్యమే ఏర్పాట్లు చేసింది. ఈ శరీరము ఎంతో కాలం చక్కగా హాయిగా జీవించగలదు. కానీ మనకి ప్రకృతి సిద్ధంగా మన ఆ ప్రకృతి నియమాలు, విశ్వ నియమాల్ని మనం అనుసరించి మనం ఉండగలగాలి, ఆ సూత్రాల్ని పట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ధ్యానం మనకి ఎన్ని నేర్పిస్తుంది, ఎలా అలైన్ కాగలము ఆ యూనివర్స్కి. ఇప్పుడు మూన్ సైకిల్స్ ఉంటాయి, మన సోలార్ సిస్టమ్ ఉంది, ఎన్నో గ్రహాలు తిరుగుతుంటాయి, ఎన్నో నక్షత్ర మండలాలు మన మీద ఈ భూమి మీదకి అలైన్ అయి ఉంటాయి. ఈ యూనివర్స్కి అలైన్ కావాలంటే ఫస్ట్ మనకి మనం లయం కావాలి, మనమే అలైన్ కావాలి. మనకి మనమే మన లోపలే ఎంతో అలైన్మెంట్ పోయిందనమాట, మిస్ అలైన్మెంట్. అంటే అన్నీ ఒకే సరిగా ఉండాలి. శరీరము, మనస్సు, మన బుద్ధి, మన యొక్క చిత్తము, అహంకారము ఇవన్నీ కూడా ఒక లయబద్ధంగా ఉంటూ మన ఆత్మతో అనుసంధానమై ఉండాలి.